Hi friends, welcome to the my channel. తూర్పు కనుమల్లోని శేషాచలం కొండలలో తిరుమల ఆలయం ఉంది. ఆ వెంకటేశ్వరుని దర్శనం చేసుకోవడానికి అడవి గుండా కాలినడకన అలాగే వాహన మార్గాలు కూడా మనకు ఉన్నాయి. అలిపిరి నుంచి తిరుమలకు వెళ్ళే మెట్ల మార్గంలో చిరుతల దాడి అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువగా వినపడుతూనే ఉంది. ఈ దీంతో ఈ మధ్యకాలంలో తిరుమల మెట్ల మార్గంలో చిరుతలు, జంతువులు ఎందుకు వస్తున్నాయి అనేటువంటి చర్చ చాలానే జరుగుతూ ఉంది. అసలు మెట్ల మార్గంలో చిరుతలు ఎందుకు వస్తున్నాయి, దీని వెనుక ఉన్న కారణాలు ఏమిటి, అసలు భవిష్యత్తులో ఏం జరగబోతుంది అనేటువంటి విషయాలను మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. తిరుమల కలియుగ వైకుంఠము. కలియుగంలో దర్శన ప్రార్థన అర్చనలతో భక్తులను తరింప చేయడానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరునిగా తిరుమల కొండలలోని ఆనంద నిలయంలో అవతరించారు. తిరుమల ఆలయాన్ని, ఆనంద నిలయాన్ని తొండమాన్ చక్రవర్తి నిర్మించాడు అని ప్రతీది. ఈ తిరుమలలో ఆ వెంకటేశ్వరుని దర్శనం చేసుకోవడానికి రోజూ కూడా వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. మొక్కులు చెల్లించుకోవడానికి చాలామంది భక్తులు నడక మార్గంలో మెట్లపై నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అయితే తిరుపతి నుంచి తిరుమలకు వెళ్ళే మెట్ల మార్గంలోనికి తరచూ కూడా చిరుతలు రావడము ఇప్పుడు ఆందోళనకు గురి చేస్తూ ఉంది. అసలు చిరుతలు ఇక్కడికి రావడానికి గల కారణాలు ఏమిటి అనేటువంటి విషయాలను మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు మాత్రం వీడియో లాస్ట్ వరకు చూడండి. మెట్ల మార్గంలో చిరుతలు రావడానికి గల కారణాల్లో ఒకటి తిరుమలలో ఉన్నటువంటి అకేషియా చెట్లు. తిరుమల కొండపైన పెంచిన అకేషియా చెట్ల వలన ప్రస్తుత సమస్య తలెత్తిందట. ఘంటా మండపము నామాల దగ్గర రెండు వందల ఇరవై ఐదు ఎకరాల ప్రాంతంలో ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చెట్లు లేవు అని అకేషియా అనే రకం మొక్కలను టీటీడీ నాటించింది. ఆ చెట్ల వల్ల అక్కడ మొలిచే శ్రీగంధము, ఈత, మిగతా రకాల చెట్లు ఏవి కూడా అక్కడ ఎదగవు. అలాగని వేరే ఏ మొక్కలు కూడా బతకవు. ఇక్కడ చెట్లు పెరిగినా కానీ కాయలు కాయవు. దీంతో ఆ ప్రాంతంలో ఆహారం లేక వేరే జంతువులు లేకుండా పోయాయి. అదే ప్రాంతంలో చిరుతలు కొన్ని స్థావరాలను కూడా ఏర్పాటు చేసుకున్నాయి. ఇటీవల దాదాపుగా ముప్పై ఎకరాలలో అకేషియా చెట్లను కొట్టివేయడం జరిగింది. దీంతో అప్పటి వరకు కూడా వాటి నీడలో జీవించిన చిరుతపులులు మనుషులకు దగ్గరగా స్థావరాలను ఏర్పాటు చేసుకున్నాయి. అయితే అకేషియా చెట్లను కొట్టేసింది వాస్తవమే అని, అవి కొట్టేయడం వల్లనే చిరుతలు ఇటువైపుకు వస్తూ ఉన్నాయి అనడంలో నిజం లేదు అన్నది టీటీడీ అధికారులు చెబుతూ ఉన్నారు. మెట్ల మార్గంలోనికి చిరుతలు రావడానికి రెండవ కారణము ఇక్కడ ఉన్నటువంటి దుకాణాలు. వాటిని నియంత్రించకపోతే రాబో రోజులలో చిరుతలు, ఎలుగుబంట్లు, వీటితో పాటుగా ఏనుగులు కూడా వచ్చే ప్రమాదం అయితే ఉంది. దారి పొడవునా కూడా అంగళ్ళు ఉన్నాయి. వ్యర్థాలు అనేవి అడవిలో వేయడం వలన వాటికి అలవాటు పడిన సాధు జంతువులు మనుషుల దగ్గరికై వస్తూ ఉంటాయి. ఆ జంతువుల కోసమే చిరుతలు కూడా వస్తూ ఉంటాయి. ముందుగా దుకాణాలను నియంత్రించాలి అన్నది మరొక వాదన. యాత్రికులు తాము వెంట తెచ్చే పదార్థాలను కొండలలో పడేస్తూ ఉంటారు. అలా కాకుండా చెత్త డబ్బాల్లో వేయాలి. ఈ అవగాహన అనేది కల్పించకపోతే భవిష్యత్తులో ఎలుగుబంట్లు, చిరుతలు, ఏనుగులతోనూ కూడా ప్రమాదం పొంచి ఉంది. ఆంజనేయ స్వామి గుడి దగ్గర గతంలో జింకల పార్కు ఉండేది. జింకల కోసం ఆ ప్రాంతంలో చిరుతల సంచారము పెరగడంతో దాన్ని కూడా తీసివేశారు.
కానీ కాలినడకన వెళ్లే భక్తులు అక్కడ అక్కడ అప్పుడప్పుడు కనిపించే జింకల కోసం తినడానికి ఏదో ఒకటి పెడుతూ ఉండడంతో ఆ చుట్టుపక్కలకు ఇప్పటికి కూడా జింకలు వస్తూ ఉన్నాయి అని తిరుపతి ఆఫీసర్లు చెబుతూ ఉన్నారు. నడకదారిలో వెళ్లే భక్తులు జింకలకు తినకుండా ఏమి పెట్టడానికి తినడానికి ఏమి పెట్టకుండా నిషేధిస్తాము అని టీటీడీ అధికారులు చెబుతూ ఉన్నారు. తిరుమల కొండల్లో క్రూరమృగాల సంచారము ఇప్పుడైతే కొత్త కాదు. గతంలో తిరుమలకు వెళ్లే భక్తులు తప్పెట్లు, తాళాలు, అరుపులు, కేకలతో పాటలు పాడుకుంటూ వెళ్తూ ఉండేవాళ్ళు. అయితే ఇప్పుడు భక్తుల సంఖ్య అనేది విపరీతంగా పెరిగిపోయింది. భజన చేసుకుంటూ వెళ్లే మార్గం కూడా ఇప్పుడు లేదు. ఇక మెట్ల మార్గంలోని డేంజర్ జోన్ల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. తిరుమల చేరుకోవడానికి వాస్తవంగా మూడు నడక మార్గాలు ఉన్నాయి. కడప నుంచి కుక్కల దొడ్డి మీదుగా తిరుమలకు వచ్చే మార్గం ఒకటి, దీని అన్నమయ్య నడిచిన మార్గము అని చెప్తూ ఉంటారు. అయితే ఈ మార్గంలో భక్తులను అనుమతించరు. రెండవ దారి శ్రీవారి మెట్టు నుంచి మొదలవుతుంది నడకదారి ఇది. ఈ ఈ మార్గంలో భక్తులు మరీ ఎక్కువ సంఖ్యలో వెళ్ళరు. మూడవ నుంచి మూడవది అలిపిరి నుంచి ప్రారంభమయ్యే మెట్ల మార్గము. తిరుమలకు నడుచుకుంటూ వెళ్ళాలి అని అనుకునే మెజారిటీ భక్తులు అనుకునేది ఈ మార్గం నుంచే. చిరుత దాడి జరిగింది కూడా ఈ మెట్ల మార్గంలోనే. రెండు వందల యాభై మెట్టు దగ్గర ఒక మైసూర్ గోపురం వస్తుంది. ఆ తర్వాత రెండు వేల ఎనభై మూడో మెట్టు దగ్గరికి రాగానే మూడవ గాలి గోపురం వస్తుంది. అక్కడ నుంచి కొండపైకి వెళ్లే నడక మార్గము మైదాన ప్రాంతంలాగా ఉంటుంది. దీంతో సులభంగా నడుచుకుంటూ ఏడో మైలురాయి వద్ద ఉన్న ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గరకు చేరుకుంటారు. సరిగ్గా ఇదే ప్రాంతంలో ఇటీవల ఒక బాలుడిపైన చిరుత దాడి చేసింది. ఆంజనేయ స్వామి వారి విగ్రహం నుంచి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వరకు వెళ్తుండగా ఉన్న రెండు వందల ఎనభై ఎనిమిది వందల ఒకటో మెట్టు దగ్గర కొన్ని రోజుల క్రితము చిన్నారి రక్షిత పైన చిరుత దాడి చేసింది. ఈ ఘటనల నేపథ్యంలో ఆంజనేయ స్వామి వారి విగ్రహం నుంచి రెండు వందల యాభై ఎనిమిదో మెట్టు దగ్గర ఉండే లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వరకు ఉన్నటువంటి దారిని డేంజర్ జోన్గా టీటీడీ ప్రకటించింది. హనుమాన్ విగ్రహం నుంచి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి మధ్యన ఒకటిన్నర కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ దారికి రెండు వైపులా రెండు మూడు మీటర్ల దూరంలో దట్టమైన అడవి ఉంటుంది. నడక మార్గానికి దాదాపుగా యాభై మీటర్ల దూరంలో ఉన్న ఆ ప్రాంతమంతా కూడా ఒక చిన్న గుట్టలాగా ఉంది. చుట్టుపక్కల బండరాలు, చిన్న చెట్లు ఉంటాయి. చిరుత చంపింది అని చెప్తూ ఉన్న ప్రాంతంలో చిప్ప ఇప్పటికీ కూడా మనిషి వెంట్రుకలు కనబడుతూనే ఉన్నాయి. రక్త మరకలు కూడా ఉండేవి అని ఎండకు అవి ఆరిపోయినట్లుగా చెప్తూ ఉంటారు. రాళ్ళు చెట్లు దాటి వెళ్తే దట్టమైన అడవి ఉంటుంది. ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసిన బోన్లోనే ఒక చిరుతపులి పడింది. ఆ చిరుతను తీసుకుని వెళ్లి ఎస్వి జూలో ఉంచారు. సాధారణంగా చిరుతలు మనుషులపైన దాడి చేయవు. శబ్దాలు చేస్తూ మెట్లపై నడుచుకుంటూ వెళ్లే మనుషుల జోలికి చిరుతలు రావు అని అధికారులు చెప్తూ ఉన్నారు. డేంజర్ జోన్గా గుర్తించిన ప్రాంతంలో అధికారులు రెండు బోన్లను ఏర్పాటు చేశారు. ఆ ప్రాంతంలో ఇంకా వేరే చిరుతలు ఏవైనా ఉంటే వాటిని కూడా పట్టుకోవాలి అని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ రెండు బోన్లు కూడా నడక మార్గంలో దాదాపుగా కిలోమీటర్ దూరంలో ఉన్నాయి. ఈ ప్రాంతంలో మొత్తం చిరుతల సంఖ్యను తెలుసుకోవడానికి ట్రాప్ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. మొత్తం మూడు వందల కెమెరాలను అమర్చినట్లు, అలిపిరి మార్గంలో డెబ్బై మంది, శ్రీవారి మెట్టు దగ్గర యాభై మంది గార్డులతో పెట్రోలింగ్ చేయిస్తున్నట్లు టీటీడీ చే చెప్తుంది. ఇక తిరుమల నడకదారిలో చిరుత దాడుల గురించి మీడియాలో పెద్ద ఎత్తున కథనాలు రావడంతో నడకదారిలో భక్తుల భద్రతపైన టీటీడీ దృష్టి సారించింది. ప్రమాదకరంగా ఉన్న జోన్ను భావిస్తున్న ప్రాంతంలో మొత్తం కూడా ఎన్ని చిరుతలు ఉన్నాయో గుర్తించే పని ప్రారంభించారు. చిన్నపిల్లలతో అలిపిరి శ్రీవారి మెట్టు మార్గాలలో కాలినడకన వెళ్ళాలి అని అనుకునే తల్లిదండ్రులు వీళ్ళు ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకే అనుమతించాలి అని టీటీడీ నిర్ణయించింది. మధ్యాహ్నం రెండు తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా పన్నెండు సంవత్సరాలలో పిల్లలను అనుమతించరు. రాత్రి పది గంటల వరకు పెద్దవారిని అనుమతిస్తారు. దీంతో పాటు కాలినడకన వెళ్లే ప్రతి భక్తునికి భక్తురాలికి ఒక ఊతకర్రను కూడా ఇస్తూ ఉన్నారు. అయితే కేవలం ఊతకర్ర ఇచ్చి సరిపెట్టుకుంటున్నారు అని కొందరు నుంచి వ్యతిరేకత కూడా వస్తూ ఉంది. అయితే ఊతకర్రల అలికిడి వలన జంతువులు దూరంగా వెళ్లే అవకాశం ఉంటుంది అని అధికారులు చెబుతూ ఉన్నారు. ఊతకర్రలతో పాటు పిల్లలకు పెద్దలకు ఎక్కడ కూడా వంగి కూర్చోకూడదు. ఆ ప్రాంతంలో కూర్చోకుండా నేరుగా వెళ్ళిపోవాలి అని అధికారులు సూచిస్తూ ఉన్నారు. తిరుమల కొండల్లో వెంకటేశ్వర అభయ అరణ్యం కూడా ఉంది. లోని జంతువులను కాపాడుకుంటూ వాటి వాటి వలన ప్రజలకు ఎలాంటి హాని కూడా కలగకుండా చూసుకోవడమే అడవి అధికారుల బాధ్యత. కాబట్టి భక్తులు వెళ్ళవలసిన దారిలోనే వెళ్ళాలి అని, ఎప్పుడూ కూడా పక్కకు వెళ్ళడానికి ప్రయత్నం చేయవద్దు అని భక్తులకు సూచిస్తూ ఉన్నారు. టాయిలెట్కి వెళ్ళాలి అయినా సరే వాటిని ఏర్పాటు చేసిన దగ్గరే వెళ్ళవాలి. విడిగా ఎవరు కూడా అడవిలోనికి వెళ్ళకూడదు. భక్తులకు భద్రత ఉండేలాగా నడకదారి అంతా కూడా కంచె వేయడము సాధ్యం అవుతుందా అంటే మనుషులకు ఉన్నట్లే జంతువులకు కూడా అటు ఇటు తిరగడానికి హక్కులు కూడా ఉన్నాయి. వాటికి ఇబ్బంది లేకుండా ఎలా చేయాలి ఎలా చేయాలి అన్న దానిపైన ఒక నిపుణుల కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కంచె వేయడంతో పాటు ఆ జంతువులను కింది నుంచి కానీ పైనుంచి కానీ దాటి వెళ్ళేలాగా నిర్మాణం ఉండాలి. అవన్నీ కూడా శాస్త్రీయంగా ఎలా చేయాలి అన్నది wild of wild life institute of India వారి యొక్క సహకారంతో డిజైన్ చేస్తారని తెలుస్తుంది. ఆ తర్వాత టీటీడీ నిర్ణయం తీసుకుంటుంది. శేషాచలం కొండలను బయో రిజర్వ్ ప్రాంతంగా ప్రకటించడంతో జంతువులకు తిరిగే హక్కు ఉంటుంది. కాబట్టి భక్తులు ఈ సూచనలు పాటించుకుంటూ జాగ్రత్తగా నడక మార్గంలో వెళ్ళవలసి ఉంటుంది. ఓకే, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.